The sis gift and Sash అక్కగా ఎన్టీఆర్ అన్న ಹೇಳ್ತೇನೆ, చెప్తాను లేండా నేను. వాళ్ళ లైవ్కి వెళ్తా ఉంటాను, ఆ అక్క కూడా వస్తూ ఉంటుంది నా లైవ్కి, చెప్తాను కనెక్ట్ అవ్వడానికి. ఆన్లో ఉంటారు. ఎన్టీఆర్ శాషక్క ಇದ್ರೆ ನೋಡಿ, ఎన్టీఆర్ అన్నಗೆ గిఫ్ట్ రిటర్న్ ಮಾಡಿ. కృషి, thank you sister. Wait, నేను 5 మినిట్స్లో వస్తా. నవా. ఎన్టీఆర్ అన్నయ్య, లైవ్ చేసేదానికి ఏమైనా టిప్స్ ఇవ్వు ఆయన. ఎప్పుడు అది వీడియోస్ వైరల్ అవుతా ఉండలేదు, షార్ట్స్ వైరల్ అవుతా ఉండలేదు, లైవ్ కూడా వైరల్ అవుతా ఉండలేదు. తెలీదప్ప ఏం చేయాలా అని. నాకన్నీ చేసి చేసి బేజారైపోయింది. Thank you Bhavya sister. Bhavya sister, time ಬೇರೆ ಇರಲ್ಲ. ಟೈಮ್ ಮಾಡ್ಕೊಂಡು ಎಲ್ಲ ರೆಡಿ ಮಾಡಿದ್ರೆ ಹಿಂಗೆ ಎಂತ ವೈರಲ್ ಆಗಲ್ಲ, ಸುಮ್ಮನೆ ಇರಬೇಕು. Thank you. NTR అన్నయ్య, చెప్పు ఏం చేయాలా అని. నవా బ్రదర్ ಎಲ್ಲೋ ಹೋದ್ರು. Sash the full name Aishwarya Bhargavi sister. ఓ, మీ దానికి చెప్పిందా? నేను ఎవరన్నా ఐశ్వర్య సిస్టర్ వచ్చిండారేమో, నేను చెప్పలేదు వాళ్ళ పేరు అనుకుంటుని అంతే. శాషక్క పేరు ఐశ్వర్య అని నాకు తెలుసు. నాగలక్ష్మి సిస్టర్ రిటర్న్ ಮಾಡಿ. నాగలక్ష్మి గారు ఉన్నారా? నాగలక్ష్మి సిస్టర్. ఎన్టీఆర్ అన్న చెప్పు, ఏం టిప్స్ ఇవ్వు, ఏమన్నా చెప్పు, ఎట్లా లైవ్ చేయాలా అని. ఫేస్ లైవ్ అంతా నేను చేసేదన్నా, ఉత్తి ఊరికే యాలా అని నేను చేసేది. సో బ్యాక్ కెమెరా లైవే చేసేది. సో ఇదే దీంట్లో ఏమైనా చేంజెస్ చేయాలా చెప్పు. Nagalakshmi sis gift and return ಮಾಡಿ ಪ್ಲೀಸ್ ಅಂತಿದ್ದಾರೆ. సోనాలి సిస్టర్, నాగలక్ష్మి గారు ఉన్నారా? ಹೋಗೋಗ ಹೇಳ್ಬಿಟ್ಟು ಹೋಗಿ ನಾನು ಹೋಗ್ತಿದ್ದೇನೆ ಅಂತ. ನಾನು ಈ ಥರ ಕರೆಯೋದು ಕರೆಯೋದು ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆ ಆಗುತ್ತೆ. ಸೋನಾಲಿ ಸಿಸ್ಟರ್ ನೋಡ್ತಾ ಕರಿತಾ ಇದ್ದೀನಿ, ಅವ್ರು ಮಾತಾಡ್ಲಿಲ್ಲ. ఎన్టీఆర్ అన్న ఏంటి ఏంటి ఆలోచన చేస్తా ఉండవు అన్న, చెప్పు అంటే. నాగలక్ష్మి సిస్ రిటర్న్ ಮಾಡಿ, రిటర్న్ ప్లీజ్. సోనాలి సిస్టర్ కరిತಿದ್ದೀನಿ, నాగలక్ష్మి గారు మాట్లాడుతా ఉండలేదు. నాగలక్ష్మి గారు ఉన్నారా? ప్లీజ్ మాట్లాడండి. ఆ బ్యాక్గ్రౌండ్ ఫోటో.
ಹಾಕಿ ಮಕ್ಕಳದು. ಅದು ಹಾಕಕ್ಕೆ ಆಗ್ತಿಲ್ಲ ಭವ್ಯ ಸಿಸ್ಟರ್, ಏನು ಅಂತ ಗೊತ್ತಿಲ್ಲ ನನಗೆ. 1K ಆದಮೇಲೆ ನನ್ನ ಫೋಟೋ ಯಾವುದು ಹಾಕಕ್ಕೆ ಆಗ್ತಿಲ್ಲ. ಅದಕ್ಕಿಂತ ಮುಂಚೆ ಹಾಕ್ತಿದ್ದೆ ನಾನು, ಇವಾಗ ಯಾವುದು ಫೋಟೋ ಹಾಕೋ ಆಪ್ಷನ್ನೇ ಇಲ್ಲ ಇದರಲ್ಲಿ. ಬ್ಯಾಕ್ಗ್ರೌಂಡ್ ಬ್ಲ್ಯಾಕ್ ಆಗಿ ಬರಬಾರದಂತೆ. ಅದೇ ಸಿಸ್ಟರ್ ಹೇಳ್ತಿರೋದು, ಏನೂ ಬರ್ತಿಲ್ಲ ಇಲ್ಲಿ ನೋಡಿ. ಅಲ್ಲಿ ಆಪ್ಷನ್ನೇ ತೋರಿಸ್ತಿಲ್ಲ ಸಿಸ್ಟರ್, ಏನು ತೋರಿಸ್ತಿಲ್ಲ. Pin name is where are you? Pin name ఇక్కడే ఉంది చూడండి. భవ్య వ్లాగ్స్. భవ్య సిస్టర్ ಇಲ್ಲಿ ಇರೋದೇ ఆరే ఆప్షన్, అదిಲ್ಲ. హలో ఎన్టీఆర్ అన్న <laughs> చూడు, ఎన్టీఆర్ అన్న భవ్య సిస్టర్ మాట్లాడిస్తా ఉంది. అది భవ్య సిస్టర్ ముందు నిన్న కూడా వచ్చి మాట్లాడింది కదా నీ దగ్గర ఎన్టీఆర్ అన్న. అదే ఫోటో చేంజ్ చేసింది, దాని అదే అక్క ఫేస్ తీసి ఏదో పాపది పెట్టింది. I'm back, stay connected Nava. Thank you Nava. Nava Nagalakshmi sister ఎక్కడ పోయింది నవా? చూడు, వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చాను, ఎక్కడ మాట్లాడుతా ఉండలేదు. Super, thank you Bhavya sister. ನನಗೆ ಬರ್ತಾ ಇಲ್ಲ, ಇಲ್ಲಾಂದ್ರೆ ಯಾರಿಗೂ ಬರ್ತಾ ಇಲ್ಲ. ನನಗೆ ಗೊತ್ತಿಲ್ಲ ಭವ್ಯ ಸಿಸ್ಟರ್, ಬಟ್ ನನಗೆ ಇಲ್ಲಿ ಆಪ್ಷನ್ನೇ ಬರ್ತಿಲ್ಲ ಫೋಟೋ ಹಾಕೋದು. ನಾನು ಏನೇನೋ ಟ್ರೈ ಮಾಡ್ತಿದ್ದೀನಿ ಹಾಕಕ್ಕೆ, ಅದು ಬರ್ತಿಲ್ಲ.